Welcome back to V L Vantallu. ఈరోజు మనం ఎర్ర కందిపప్పు, పచ్చ కందిపప్పు ఈ రెండు కలిపి మనం అయితే సాంబార్ ప్రిపేర్ చేసుకుందాం అండి. ఈజీ పద్ధతిలో మన ఇంట్లో ఏమీ లేకపోయినా సరే ఏముంటే దాంతో మనం అయితే సాంబార్ అయితే చేసుకుందాం అండి. సాంబార్ కోసం మనం అన్నీ ఉండాలి అని ఏం లేదు. ఇప్పుడు నేను చూడు ఈజీ పద్ధతిలో మీ ఇంట్లో ఉన్నట్లు చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఈ రెండు అర అరకప్పు ఎర్రది, అరకప్పు పచ్చ కందిపప్పును తీసుకొని ఒక కప్పు కందిపప్పు అయింది ఇది. దీన్ని అయితే శుభ్రంగా అవన్నీ వేయి వేయిస్తున్నాను. లైట్గా వేయించిన తర్వాత ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని దాంట్లో మనం మామూలు నీళ్ళు పోసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్కర్లో పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. త్రీ విజిల్స్ సరిపోతాయండి. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకోండి, దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను. నేనైతే బాగున్నానండి. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం నా ఛానల్ని మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Please like my video. కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, జీలకర్ర ఈ విధంగా యాజ్ యూజువల్గా వేసుకొని మనం ఆవాలు చిటపట అనే వరకు అయితే ఉంచుకొని, ఇవి కూడా చూసారా సాంబార్ ఉల్లిపాయలు అంటారు వీటిని. చాలా చిన్నగా ఉంటాయి, మనం చేపల కూరలో వేసుకుంటాం కదా ఆ ఉల్లిపాయలు. మామూలు ఉల్లిపాయ ఒకటి, నాలుగు పచ్చిమిరపకాయలు ఈ విధంగా కోసి వేయించుకోండి. ఈ చిన్న ఉల్లిపాయలు ఉంటే సాంబార్లోకి చాలా బాగుంటుందండి. రెండు క్యారెట్లు, మూడు టమాటాలు ఇంట్లో ఉన్నాయి మాత్రమే. మన ఇంట్లో ఏమీ లేకపోయినా పర్వాలేదండి, సాంబార్ టేస్ట్కి మాత్రం ఏమీ డోకా లేకుండా సాంబార్ టేస్ట్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మీరు ఈజీగా ఎలా చేసుకోవాలి హంగామా లేకుండా అనేది అయితే మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి, వేసి వేయించండి. ఈ సమయంలో కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఈ రెండింటితో అయితే మీరు టమాటా ముక్కలకి ఉప్పు పట్టే వరకు, టమాటా, ఉల్లిపాయలు, క్యారెట్లు ఉప్పు పట్టే వరకు కూడా మీరు ఇలా వేయించుకోండి. ఇలా కలుపుతూ వేయించుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ my video. ఈ విధంగా వేగిన దాంట్లో కారం పొడి ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేసానండి. మనం సాంబార్లో దోసకాయ లేదు, ములక్కాయ లేదు, ఏమీ లేదు అయినా కూడా పర్వాలేదు, మీకు సాంబార్ టేస్ట్ అయితే వస్తుంది. ఇది కావాలంటే ఒకసారి చేసి చూసుకోండి. ఇప్పుడు చింతపండు ఒక నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని పులుసు తీసి దాంట్లో పోసేద్దాం. నిమ్మకాయ కూడా ఎక్కువ, చింతపండు కూడా ఎక్కువ వేయ అవసరం లేదండి. ఇది ఇక్కడ నిమ్మకాయ కూడా మీరు పిండుకోవచ్చు కావాలంటే, కానీ నేను చింతపండు వేస్తున్నాను.
చిన్న ఉసిరికాయ అంతా సరిపోతుంది అంతే, ఎక్కువ మనం ఏమి పులుపులు అవి వేసుకోవట్లేదండి. ఇదిగోండి ఇంక మా మరుగుతుంది చూసారా. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదండి, దా దాన్ని మెదుపుకుందాం మనం ఈ విధంగా. మెదుపుకొని ఆ ఉడికే దాంట్లో అయితే తాలింపులో మనం వేసుకుందాం ఈ పప్పుని. చూసారా ఎంత మెత్తగా అయిపోయింది ఈ పప్పు. కొంచెం వాటర్ పోసి మీరు మెదపండి. మనం పోసిన వాటర్కి చక్కగా మాడకుండా ఎంత బాగా ఉందో చూసారా, కరెక్ట్గా అలా ఉడికి కూర్చుందండి. ఇప్పుడైతే మీరు కొంచెం ఇలా ఇది తీసుకెళ్ళి మీరు దాంట్లో పోసేసుకోవచ్చండి. ఉడికే దాంట్లో టమాటాలు, క్యారెట్లు, తాలింపులు అయితే మీరు కలుపుకుంటే సాంబార్ మీకు రెడీ అయిపోతుంది. మీ దగ్గర సాంబార్ పొడి, మనం సాంబార్ పొడి ఎలా చేయాలి అనేది మన ప్రీవియస్ వీడియోలో మనకు ఉందండి. సాంబార్ పొడి బయట సాంబార్ పొడి అయితే నేను వేయట్లేదు, నేను తయారు చేసి పెట్టుకున్న సాంబార్ పొడి. నా సా నేను సాంబార్ చేసిన దాంట్లో ప్రీవియస్ వీడియోలో నేను సాంబార్ పొడి ఎలా తయారు చేస్తాను అనేది ఉంది. చూసారు కదా, ఈ ముక్కలు అయితే ఉడికిపోతున్నాయి. మనం ఇప్పుడు దీంట్లో అయితే మనం ఉడక రుబ్బిన పప్పునైతే యాడ్ చేసుకుందాం. ఇట్లా రుబ్బిన పప్పునైతే యాడ్ చేసుకోండి. మంచి వాసన వస్తుందండి. మనం ఇంకా సాంబారు పొడి కూడా వేయలేదు, అయినా కూడా మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా వాటర్ పోసి కలుపుకొని వాటర్ కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను వాటర్ కూడా పోసేస్తున్నానండి. మనం ఈ సమయంలో సాంబారు పొడి ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వేద్దామండి. ఇదే నేను తయారు చేసి పెట్టుకున్నదండి, బయటదైతే కాదు. తయారు చేసి పెట్టి తయారు ఒక్కసారి వేయించుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను నేను. దా ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల దాని యొక్క స్మెల్ అయితే ఎక్కడికి పోదండి, అసలు అంత బాగుంటుంది. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఏ విధంగా సాంబార్ పొడి ఏమేమి చేస్తాననేది ప్రీవియస్ వీడియోలో అయితే నా ఉందండి, చూడండి ఒకసారి. కరివేపాకు, కొత్తిమీర, సాంబార్ పొడి మొత్తం వేసి కలిపి మ్యాక్సిమం ఒక సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్ వరకు మరగనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టేయండి స్టవ్. ఇప్పుడు ఈ సమయంలో చిన్న బెల్లం ముక్క ఒకటి వేసుకుందామండి, మంచి టేస్ట్ కోసం. సాంబార్ టేస్ట్ మనకు రావాలి అంటే బెల్లం ముక్క అయితే వేయాలండి. వేస్తే మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు ఒక బెల్లం ముక్క కానీ షుగర్ కానీ ఏదైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరగనివ్వండి, ఒక టెన్ మినిట్స్ మరగనివ్వండి, సరిపోతుంది. అంతేనండి, మీకు సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఏం చేయక్కర్లేదు. ఇది మీరు ఇడ్లీలో తినచ్చు లేదా అన్నంలో తినచ్చు, దేంట్లో తిన్నా కూడా పర్ఫెక్ట్గా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఈజీగా చేసుకున్నాము మనం.
ఏం కూరగాయలు లేకపోయినా కూడా మనం సాంబార్ని అయితే మనం ప్రిపేర్ చేసుకున్నామండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. అయిపోయిందండి సాంబార్. నేనైతే స్టవ్ తీసేసాను. ఇప్పుడైతే మనం గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం ఎమ్మి ఎమ్మి సాంబార్ని. ఈజీ పద్ధతిలో తయారు చేసుకునే సాంబార్. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే సాంబార్ని ప్రిపేర్ చేసుకోండి. Thank you watching my video.